మన Vizag స్టోర్కి అయితే సెకండ్ కంటైనర్ ఈరోజు వచ్చింది మెయిన్ బ్రాంచ్ నుండి. ఇదైతే కంటైనర్ అంటే పదిహేను రోజుల ముందు ఒకటి వచ్చింది, మళ్ళీ ఇది ఒకటి. సరే రండి, మెటీరియల్ ఏమొచ్చింది అన్నది నేను మీకు చూపిస్తా. కానీ మీరు చూడొచ్చు మొత్తం స్టాక్ అయితే తగ్గింది, అందుకోసం అని చెప్పి మేము మళ్ళీ తెచ్చుకున్నాం. స్కిడ్లు, తర్వాత two fifty L P H, five hundred, thousand, two thousand అన్నింటివి కూడా సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఇందులో రెడీగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనమైతే అన్లోడింగ్ చేసుకుందాం.
మనమైతే బల్క్ క్వాంటిటీలో ఎక్కువ తెచ్చుకోవడం వల్ల ఒకేసారి ప్రైజెస్ అయితే చాలా తక్కువ పడతాయి మనకి. కాబట్టి మనం ఏంటంటే డైరెక్ట్‌గా కస్టమర్‌కే కాదు టెక్నీషియన్స్‌కి కూడా హోల్‌సేల్ ప్రైస్‌లో మెంబ్రెయిన్స్ దగ్గర నుండి ప్రతి ఐటెం కూడా ఆహ్, హోల్‌సేల్ ప్రైస్‌లో ఇవ్వగలుగుతున్నాం. కెమికల్స్ కానీ, ఫిల్టర్స్ కానీ, ఇంకా స్కిడ్స్ కానీ, మెంబ్రెయిన్స్ కానీ అన్నీ కూడా వాటర్ ప్లాంట్‌కి సంబంధించిన ప్రతి స్పేర్ పార్ట్ కూడా అంటే డొమెస్టిక్ నుండి ఆహ్, టూ థౌజండ్ వరకు కూడా సంబంధించినవి Vizag స్టోర్‌లో అయితే రెడీగా ఉంటాయి మన దగ్గర. ఆహ్, ఇవేంటంటే ఆహ్, ఎప్పుడు కావాలి అన్నా సరే ఆహ్, డైరెక్ట్‌గా ట్రాన్స్‌పోర్ట్‌లో వేసి కస్టమర్‌కి పంపించేయగలుగుతున్నాం. ట్యాంకులు అయితే మంచి ప్రైస్‌లో ఇస్తున్నామండి. ఆంధ్రాలో ఎక్కడ కావాలి అన్నా సరే Vizag స్టోర్ నుండి పంపిస్తాం. తెలంగాణలో ఎక్కడ కావాలి అన్నా సరే మనకి హైదరాబాద్ మెయిన్ స్టోర్ ఉంది, అక్కడ నుండి పంపిస్తాం. ఇంకా ఏంటంటే ఆహ్, హోల్‌సేల్ ప్రైస్‌లో ప్లాంట్ పంపించేసేయడమే కాకుండా మన టెక్నీషియన్సే వెళ్ళి ఫిట్ చేసేస్తారు. సర్వీస్‌కి ఏమైనా ఉంటే కాల్‌లో చెప్తాము. ఇంకా మేజర్ కంప్లైంట్ ఏదైనా వస్తే లోకల్ టెక్నీషియన్స్‌ని కాంటాక్ట్ అవ్వండి అని చెప్తాం. వీలైనంత వరకు కూడా ఫోన్‌లో క్లియర్ అయిపోతాయి. అవ్వకపోతే అప్పుడు లోకల్ టెక్నీషియన్స్‌ని కాంటాక్ట్ అవ్వండి అని చెప్తాము. మన దగ్గర అయితే చూడండి, మీరు క్లియర్‌గా చూడొచ్చు. High pressure pump, raw water pumps, మెంబ్రెయిన్లు ప్రతిదీ కూడా. మెంబ్రెయిన్స్ అయితే దగ్గర ఒక యాభై వరకు కూడా రెడీగా పీసులు ఉన్నాయి. మెంబ్రెయిన్ హౌసింగ్స్ కూడా, కెమికల్స్ అయితే కెమికల్స్ అయితే దగ్గర ఒక రెండు వందల పీసులు రెడీగా ఉన్నాయి. పంప్స్ కూడా దగ్గర ఒక ముప్పై పీసులు అయితే రెడీ. అంటే ప్రతిదీ కూడా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవడం వల్ల ప్రైజెస్ చాలా తక్కువ పడుతున్నాయి. ఇలా కంటైనర్స్‌తో మెటీరియల్ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే ప్రైస్ తక్కువ పడుతుంది. మరి మాకు ప్రైస్ తగ్గితే మేము మన కస్టమర్స్‌కి, మన టెక్నీషియన్స్‌కి, మన డీలర్స్‌కి అందరికీ కూడా తక్కువ ప్రైస్‌లో ఇవ్వగలం కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే మళ్ళీ మెటీరియల్ ఎలాంటిది పడితే అలాంటిది తీసుకొచ్చేసేయము. అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ముందు ఒక పీసే తెప్పించుకుంటాం. తెప్పించుకొని దాన్ని మేము వాడి ఒక మూడు నెలల నుండి ఆరు నెలల మధ్య వ్యవధిలో అది ఎలాంటి కంప్లైంట్ కూడా లేకుండా బాగానే ఉంటే అప్పుడు అదే పీస్ని ఒక ఇరవై ముప్పై లేదా ఎక్కువ ఇంకా వంద ఒక నూట యాభై ఇలా బుక్ చేసుకుంటాం. మీకు ఆల్రెడీ తెలిసిందే, ఎమ్రాన్, బ్రాకిస్, లేయర్ ఇవైతే మనం మెంబ్రెయిన్లు వాడుతున్నాం ఎప్పటి నుండో, కంప్లైంట్లు లేవు. ఇప్పుడు కొత్తగా అయితే పర్మిట్ అని ఒక మెంబ్రెయిన్ వచ్చింది. అది ఒక త్రీ మంత్స్ నుండి కూడా హైదరాబాద్ మార్కెట్లో తిరుగుతుంది, బాగానే అనిపించింది. అందుకని చెప్పి ఇక్కడ కూడా చూద్దామని చెప్పి ఒక రెండు మెంబ్రెయిన్లు అయితే తీసుకొచ్చాం. అది కూడా చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఎస్ఎస్ ట్యాంకుల విషయంకి వస్తే ఇంకా మన లేయర్ ఎస్ఎస్ ట్యాంక్స్ అయితే బాగానే ఉన్నాయి. త్రీ జీరో ఫోర్ బా అంటే ఇప్పటివరకు ఎక్కడ కూడా ఎస్ఎస్ ట్యాంకులు అయితే పూర్తిగా కంప్లైంట్లు లేవు. కొన్ని దగ్గరలో ఏమవుతుందంటే ఎస్ఎస్ ట్యాంకులు స్టాండ్ల కింద బ్రిక్స్ పెట్టడం వల్ల పడిపోతున్నాయి. అలా కూడా ఉండకుండా ఉండేందుకు ఏంటంటే మన ఈ ఎస్ఎస్ ట్యాంక్స్ కింద ఆ స్టాండ్ అనేది డైరెక్ట్గా కస్టమరే కొంచెం ముందే చెప్పుకుంటే ఆ లెగ్గలు ఏవైతే ఉన్నాయో అడుగున్నరవి అవి రెండున్నర మూడు అడుగులు కూడా మనం చేసి ఇవ్వగలుగుతున్నాం. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఆ విధంగా కావాలన్నా సరే మనం సపరేట్గా చేయించుకొని దాన్ని ఒక two thousand five hundred extra పడుతుంది, ఆ విధంగానే చేసుకోవచ్చు. మీడియా విషయంకి వస్తే శాండ్, కార్బన్, ఆ తర్వాత అలాగే రెజిన్స్ కానీ లేదా ఐరన్ రిమూవర్ కానీ పెబల్స్ కానీ ఇవన్నీ కూడా బల్క్ క్వాంటిటీలో తెచ్చుకుంటామండి. మొత్తం ఇక్కడ మీరు చూడొచ్చు, అన్నీ కలిపి ఒక four hundred to four fifty bags అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అన్నా సరే హోల్సేల్ ప్రైస్లోనే డైరెక్ట్గా పంపించేస్తాం. ఇంకా స్కిడ్స్ విషయంకి వస్తే థౌజండ్కి సంబంధించినవి ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాం. ఎందుకంటే ఎక్కువగా వెళ్ళేవి మనకి థౌజండ్ కాబట్టి థౌజండ్వే తెప్పించుకుంటాం. ఇంకా టూ థౌజండ్వి సంబంధించిన స్కిడ్స్, అలాగే హండ్రెడ్ ఎల్పిహెచ్కి సంబంధించిన స్కిడ్స్ కూడా తెచ్చుకుంటాం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం థౌజండ్కే కాదు ఫైవ్ హండ్రెడ్కి కూడా అదే స్కిడ్ వాడతాం, టూ ఫిఫ్టీకి కూడా అదే స్కిడ్ వాడతాం. ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్నది అయితే హండ్రెడ్ ఎల్పిహెచ్ అండి. ఇది చిన్న చిన్న హాస్టల్స్, రెస్టారెంట్స్ తక్కువ ఉండే వాళ్ళ దగ్గర అయితే అది యూజ్ చేయడానికి. ఇంకా jumbo filters, jumbo housings, high pressure pumps, sand carbon, ఇంకా వెజల్స్ అయితే ఎక్కువగా వెజల్స్ అండి. వెజల్స్ విషయంకి వచ్చేసరికి ఇందులో లేయర్వే మనం వాడతాం, మరి ఇంక ఏ వెజల్ కూడా యూజ్ చేయము. లేయర్ వెజల్స్ వచ్చేసరికి బాగానే ఉన్నాయి. అంటే ఒకవేళ ఏమైనా ఎయిర్ వెళ్ళినా సరే కొంతసేపు అయితే సపోర్ట్ చేస్తున్నాయి. కెమికల్స్ కూడా యాంటీ స్కేలెంట్స్ డోజర్వే వాడతాం. ఓకే అండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సాలో ఎవరికైనా వాటర్ ప్లాంట్ మెటీరియల్ హోల్సేల్ ప్రైస్లో కావాలంటే డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching. Please do subscribe R K Aqua Systems. Thank you.